Hello my dear YouTube family, ఈరోజు అమ్మ ఉల్లిపాయ మామిడికాయ కూర వండుతుందండి. ఏం కూర వండుతున్నావు అంటే ఉల్లిపాయ మామిడికాయ అంది కదా, సరే ఒక వీడియో తీసుకుందాం అని చెప్పి స్టార్ట్ చేశానండి నేను. అమ్మకి చాపింగ్ బోర్డుతోనూ చాకులతోనూ ఇలా కోయడం అయితే అలవాట్లేదండి. ఇలా కత్తిపీటతోనే కోసుకుంటుంది. ఉల్లిపాయ ముక్కలు కట్ చేస్తుందండి కత్తిపీటతో. అయితే ఈ ఉల్లిపాయ మామిడికాయ కూర నాన్న తినరండి, అందుకని చెప్పి వండదు, ఇంకా ఒక్కదానికి ఏం వండుకుంటానని. ఇంకా ఎప్పుడైనా మేము వచ్చినప్పుడు లేదంటే అమ్మ మా దగ్గరికి వచ్చినప్పుడు ఇలాంటివి వండుతూ ఉంటామండి. మా అమ్మాయి బీఫామ్స్లో 4 ఇయర్స్ అమ్మ దగ్గర ఉందండి. అప్పుడు ఇలా ఉల్లిపాయ మామిడికాయ, తనకి ఇష్టమైన కూరలు, వడియాల కూర అలాంటివన్నీ వండించుకొని తినేదండి. ఈ మామిడికాయ కూడా పీలర్లు కూడా అలవాట్లేదండి అమ్మకి. కత్తిపీటతోనే చెక్కు తీసుకొని మామిడికాయల ముక్కలు కూడా కత్తిపీటతోనే కోస్తుందండి. అమ్మ పెచ్చుల్లో కోస్తుందండి మామిడికాయలు. నాకు కూడా ఇంకా అదే అలవాటండి. పప్పులోకైనా ఇంకా దేనిలోకైనా తొక్కుడు పచ్చడికి అన్నిటికీ ఇలా పెచ్చుల్లో కోసుకోవడమే అలవాటండి నాకు కూడా. చెట్టును రాలిపోయిన మామిడికాయలు ఉంటే ముక్కలు కట్ చేసిందండి. తర్వాత ఆయిల్ వేసి అది పొయ్యి మీద అయితే పెట్టింది. మేము అన్ని కూరలకి తాలింపు వేయమండి. తాలింపు అంటే అది నూనె కాదండి, తాలింపు దినుసులు ఉంటాయి కదా, అవైతే అన్ని కూరలకి వేయమండి, కొన్ని కూరలకే వేస్తాము. నాకు అమ్మ అలవాటే నాకు కూడా వచ్చిందండి. నేను కూడా అలా అన్ని కూరలకి తాలింపు వేయను. ఇలా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత దీనిలో ఉప్పు, కారం, పసుపు అయితే వేసిందండి. నాకేంటో నా కూర కన్నా అమ్మ వండిన కూరే కలర్ఫుల్గా బాగున్నట్టు అనిపించింది. అమ్మ ఏం వండినా అమృతంలానే ఉంటుంది కదండి, అలాగే ఈ ఉల్లిపాయ మామిడికాయ కూర కూడా నిజంగా అమృతంలానే ఉందండి. ఇది ఉప్పు కారం వేసి వేగిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేసిందండి. కొద్దిగా వాటర్ వేసి ఇది ఉడికేటప్పుడు అయితే ఇందులో మామిడికాయ ముక్కలు అయితే వేసిందండి. ఈ మామిడికాయ ముక్కలు ఎక్కువలా అనిపించాయి కానీ ఎక్కువేం అవ్వలేదండి. ఈ కూర పుల్ల పుల్లగా అయితే చాలా బాగుందండి. చూడటానికి కూడా కలర్ఫుల్గా ఉంది. మా నాన్న ఆ రోజు భోజనానికి ఎక్కడికో వెళ్ళారండి, అందుకని చెప్పి మా అమ్మకి నాకు ఈ కూర అయితే వండింది. మామూలుగా అమ్మ ఒక్కతే అయితే వండుకోదండి. ఇంట్లో మగాళ్ళు తిన్నప్పుడు ఎవరైనా ఏం వండుకుంటాంలే అని శ్రద్ధ చేస్తాం కదండి, అలాగే అమ్మ కూడా అయితే వండుకోలేదు. ఇదిగో చూడండి, అసలు ఈ కూర కలర్ఫుల్గా అసలు ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చిందండి.